హాయ్ ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ మనకి సంవత్సరానికి మూడు సిలిండర్ ఫ్రీ అనేసి అనౌన్స్మెంట్ చేసినారు. నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి మనకి ఫ్రీ సిలిండర్ అందిస్తామనేసి గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ తరపు నుంచి చెప్పినారనమాట. మనకి ఈ స్కీమ్ ద్వారా మాకు అమౌంట్ అనేది క్రెడిట్ అయింది. అది తెలియని వాళ్ళకి చెప్పాలన్న ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. వీడియో చివరి దాకా చూడండి. ఫస్ట్ మాకు పంతొమ్మిది రూపాయలు అనేది క్రెడిట్ అయింది. అది ఈ విధంగా చూ మీకు స్టేట్మెంట్లో చూడండి, బ్యాంక్ స్టేట్మెంట్లో ఒక్కొక్కసారి మెసేజ్ రావడం లేదు. ఫస్ట్ పంతొమ్మిది రూపాయలు సబ్సిడీ అనేది పడిందనమాట. ఎందుకంటే చాలామందికి మెసేజ్ అనేది రావడం లేదు. అందువల్ల బ్యాంక్ స్టేట్మెంట్లో మనము చెక్ చేసుకోవాలా. అది అప్లై చేసిన టూ డేస్ త్రీ డేస్ తర్వాత క్రెడిట్ అవుతుందన్నమాట. కొంతమందికి ఫోర్ డేస్ కూడా అయిపోతుంది చెప్తున్నారు. ఎందుకంటే చాలామందికి క్రెడిట్ అవ్వలేదన్నమాట. నెక్స్ట్ అదే రోజు నాకు ఎనిమిది వందల పదిహేడు రూపాయలు కూడా అదే రోజు క్రెడిట్ అయిపోయింది. ఇది ఫుల్ అమౌంట్ మనకి మనం ఎంత తీసినామో ఆ అమౌంట్ అనేది క్రెడిట్ అయిందనమాట. ఈ అమౌంట్ కూడా నాకు మెసేజ్ అనేది రాలేదు. నేనే డైరెక్ట్గా బ్యాంక్లో క్రెడిట్ అయింది కదా, బ్యాంక్ సైడ్ నుంచి నాకు మెసేజ్ వచ్చినప్పుడు స్టేట్మెంట్ చెక్ చేస్తే అప్పుడు ఇక్కడ నాకు క్లియర్గా చూపించింది అనమాట. ఈ విధంగా ఐఓసిఎల్ ఎల్పిజి గ్యాస్ ఇక్కడ మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఈ విధంగా మీరు బ్యాంక్ బ్యాంక్ స్టేట్మెంట్ అనేది చెక్ చేసుకోండి. దీనికి మీరు అవసరపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఫస్ట్ సిలిండర్ వచ్చి అక్టోబర్ ట్వంటీ నైన్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ దాకా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. రెండో సిలిండర్ ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై వరకు అప్లై చేసుకోవచ్చు. మూడో సిలిండర్ ఆగస్ట్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అంత టైం ఉంది మనకి. మీకు ఎప్పుడు సిలిండర్ ఖాళీ అవుతుందో అప్పటి నుంచి అప్లై చేసుకోండి. ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. సపోజ్ మీకు ఏదైనా రాలేదంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో ఒకసారి అడగండి. అడిగితే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు అక్కడ ఇస్తారనమాట. నెక్స్ట్ ఈ సబ్సిడీ అమౌంట్ మనకి బ్యాంక్లో క్రెడిట్ అవ్వాలంటే తప్పకుండా Kyc అనేది కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా మనకు ఏజెంట్లు కూడా మనం ఫింగర్ అనేది పెట్టి ఉండాలన్నమాట. ఎందుకంటే Kyc తప్పకుండా కంప్లీట్ చేసుకో ఉండాలా. అలా ఉంటేనే మనకి అమౌంట్ అనేది బ్యాంక్లో క్రెడిట్ అవుతుంది. అప్పుడే మనకి ఫ్రీ గ్యాస్ అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా గ్యాస్కి మీరు ఏ నెంబర్ ఇచ్చినారో ఆ నెంబర్ నుంచి మీరు బుక్ చేసుకోవాలి. అప్పుడే మీకు ఓటీపీ అనేది కన్ఫర్మేషన్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అంతేగాని మీరు ఆన్లైన్ ద్వారా అంతా మీరు బుక్ చేసుకోకూడదు. ఫస్ట్ టైం బుక్ చేసుకునే వాళ్ళు తప్పకుండా మీరు ఈ విధంగా కాల్స్ ద్వారానే బుక్ చేసుకోండి. అప్పుడే మీకు ఫ్రీ సిలిండర్ వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఫోన్పే, గూగుల్ పే ఇలా నుంచి బుక్ చేసుకుంటూ ఉంటారు. ఫస్ట్ టైం అలా చేయొద్దండి. డైరెక్ట్గా మీరు కాల్ చేసి బుక్ చేసుకోండి. అప్పుడే మీకు బాగుంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ విధంగా ఫ్రీ సిలిండర్ ఇస్తామనేసి ఎవరన్నా స్కామ్ చేయవచ్చు. కొంత తెలియని వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా తీయిస్తాం మేము ఇంత కడితే అనేసి కాల్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి కొంతవరకు జాగ్రత్తగా ఉండండి.
ఎందుకంటే ఇలాంటి ఫేక్ కాల్స్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. Okay friends, bye.